పోప్ ఫ్రాన్సిస్ మరణంతో వాటికన్ సిటీలో కొత్త పోప్ ఎన్నిక జరగనుంది. కొత్త పోప్ను కాథలిక్ చర్చిలోని అత్యంత సీనియర్ అధికారులు ఎన్నుకుంటారు. వారందరినీ కలిపి కాలేజ్ ఆఫ్ కార్డినల్స్ అని పిలుస్తారు. ఈ కార్డినల్స్ అందరూ పురుషులే, ఒక్కరు కూడా మహిళలు లేరు. వీరంతా నేరుగా పోప్ ద్వారా నియమితులైన వారు. ప్రస్తుతం 252 మంది కాథలిక్ కార్డినల్స్ ఉన్నారు. వీరిలో 138 మంది కొత్త పోప్ను ఎన్నుకునేందుకు ఓటింగ్లో పాల్గొనడానికి అర్హులు. మిగతా 114 మంది 80 ఏళ్లు దాటిన వారు కావడంతో వారు ఓటింగ్లో పాల్గొనరు. కానీ పోప్గా ఎవరిని ఎన్నుకోవాలన్న చర్చలో వారు పాల్గొనవచ్చు. పోప్ మరణించినప్పుడు కార్డినల్స్ను వాటికన్లో సమావేశానికి పిలుస్తారు. ఆ తర్వాత కాంక్లేవ్ జరుగుతుంది. పోప్ మరణం, ఆయన వారసుడి ఎన్నిక మధ్య కాలంలో కాథలిక్ చర్చ్ నిర్వహణను కార్డినల్స్ చూసుకుంటారు. సీస్టెన్ చాపెల్ లోపల ఈ ఎన్నిక చాలా రహస్యంగా జరుగుతుంది. మైకెలాన్ చిత్రంలో ఈ సీస్టెన్ చాపెల్ కనిపిస్తుంది. విజేతను నిర్ణయించేంత వరకు కార్డినల్స్ తమకు నచ్చిన అభ్యర్థికి ఓటు వేస్తారు. ఈ ప్రక్రియకు చాలా రోజులు పట్టవచ్చు. గత శతాబ్దాల్లో ఓటింగ్ వారాలు లేదా నెలలు తరబడి కొనసాగేది. కొంతమంది కార్డినల్స్ కాంక్లేవ్ల సమయంలో మరణించారు కూడా. కార్డినల్స్ బ్యాలెట్ పేపర్లను కాల్చడం వల్ల రోజుకు 2 సార్లు వెలువడే పొగ ఎన్నికలు ఎలా జరుగుతున్నాయనే దాని గురించి ఒకే ఒక సూచన. నలుపు రంగు పొగొస్తే పోప్ ఎన్నిక ఇంకా పూర్తి కాలేదని అర్థం. తెల్లటి పొగ బయటకొస్తే కొత్త పోప్ ఎన్నికైనట్టు అర్థం. తెల్లటి పొగ బయటకొచ్చిన తర్వాత సాధారణంగా గంటలోపు కొత్త పోప్ సెయింట్ పీటర్స్ స్క్వేర్ బాల్కనీలో కనిపిస్తారు. కాంక్లేవ్లో పాల్గొన్న వారిలో సీనియర్ అయిన కార్డినల్ హబేబస్ పాపం అనే లాటిన్ మాటతో కొత్త పోప్ను ఎన్నుకున్న నిర్ణయం చెప్తారు. దీని అర్థం మనకు పోప్ ఉన్నారు అని. తర్వాత ఆయన కొత్త పోప్ను తానెంచుకున్న పాపల్ పేరుతో పరిచయం చేస్తారు. అది ఆయన అసలు పేరు కావచ్చు, కాకపోవచ్చు. ఉదాహరణకు పోప్ ఫ్రాన్సిస్ అసలు పేరు జార్జ్ మార్గియో బెర్గోగ్లియో. కానీ సెయింట్ ఫ్రాన్సిస్ ఆఫ్ అసిసి గౌరవార్థం తన పాపసీకి వేరే పేరును ఎంచుకున్నారు. సాధారణంగా బాప్టిజం తీసుకున్న రోమన్ కాథలిక్ ఎవరైనా పోప్ అయ్యేందుకు ఎన్నికల్లో పోటీ చేయొచ్చు. అయితే సాంప్రదాయకంగా కార్డినల్స్ తమలో ఒకరిని పోప్గా ఎంచుకునేందుకు ప్రాధాన్యమిస్తున్నారు. అర్జెంటీనాలో జన్మించిన పోప్ ఫ్రాన్సిస్ 2013లో జరిగిన కాంక్లేవ్లో ఎంపికయ్యారు. దక్షిణ అమెరికాకు చెందిన వారు పోప్ కావడం అదే తొలిసారి. ప్రపంచంలోని మొత్తం కాథలిక్కుల్లో దాదాపు 28% దక్షిణ అమెరికాలో ఉన్నారు. అయితే చరిత్ర గమనిస్తే యూరోప్ దేశాలకు చెందినవారు, ముఖ్యంగా ఇటలీకి చెందిన వారిని పోప్గా ఎంచుకునే అవకాశం ఎక్కువగా ఉంది. ఇప్పటిదాకా మొత్తం 266 మంది పోప్లుంటే వారిలో 2017 మంది ఇటలీకి చెందినవారే.